ఓకే.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా రాష్ట్రం అంతా కూడా మరి ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్న సందర్భాలు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి ఒక వన్నె తెచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ భగవంతుడు ఆయుష్ బాగా ఇచ్చి, ఆరోగ్యాన్ని బాగా ఇచ్చి, అన్ని సిరి సంపదలు ఆ కుటుంబం చల్లగా ఉండాలని, జగనన్న చల్లగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ఈరోజు శనివారము ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. కాబట్టి ఎందుకంటే ఆయన చేసిన మేలు అంతా ఇంత కాదు, ప్రతి పేదరికం అనేది లేకుండా చేయాలని, ప్రతి పేద విద్యార్థులు అందరూ కూడా బాగా చదవాలి అని చెప్పేసి నాడు నేడు కింద ఎన్నో స్కూళ్ళని ఇంగ్లీష్ మీడియంలో ప్రతి పేద వాళ్ళ తలుపు తట్టి బాగా చదివించాలని చెప్పేసి ఒక తపన, పేదవాళ్ళ మీద ఒక మంచి హృదయం కలిగిన నాయకుడు కాబట్టి ఈరోజు ప్రతి గుండె, ఈరోజు ప్రతి పేద గుండె ఈరోజు ఆరోగ్యశ్రీ కింద కానీ ఈరోజు ఎన్నో రకాలుగా వ్యాధుల్ని ఆరోగ్యశ్రీ కింద తెచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మరి ఆయన దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే మరి ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి ఎన్నో రకాల వ్యాధుల్ని మరి ఈరోజు ఆరోగ్యశ్రీ కింద చేసిన మహానుభావుడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అధికారం ఐదు సంవత్సరాలు చేపడితే మరి కని విని ఎరగని రీతిలో ప్రతి గ్రామంలో సచివాలయాలు తీసుకొచ్చి, ప్రతి గ్రామంలో రైతు భరోసాలు మరి రైతులకు కూడా తీసుకొచ్చి మరి ఎప్పటికీ కూడా మరవని విధంగా కూడా సేవ చేసిన మహానుభావుడు రైతులకు. మరి గతంలో ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ ఖరీఫ్ సీజన్కి అయితేనేమి రబీ సీజన్కి అయితే ఎప్పుడు కూడా ఇన్ టైంలో అందించిన వ్యవస్థ ముఖ్యమంత్రి అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనేది ఈ రోజు మనమంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు అమ్మఒడి అంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలని చెప్పేసి కరోనా కష్టకాలంలో మనకు అందరికీ తెలుసు, కరోనా కష్టకాలం ఎన్ని సంవత్సరాలు మనం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అయిపోయింది. మరి జనవరి నుంచి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయిపోయింది కరోనా. రెండు సంవత్సరాలు మనం కరకరలాడుతున్న అంత కరోనా వైరస్లో కూడా ఎక్కడా కూడా మహిళలకు చెప్పిన వాగ్దానం ఎక్కడ తప్పకుండా కూడా కరోనా కష్టకాలంలో కూడా మహిళలకు చేయూత అందించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు ప్రతి ఇంటి ఆడబిడ్డ, ప్రతి అవ్వాతాతలు, ప్రతి రైతన్న ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు తెచ్చుకొని ఆ మహానుభావుడు నూరేళ్ళు చల్లగా జీవించాలని చెప్పేసి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా ఈరోజు ఒక పెద్ద వాతావరణంలో మరి పండుగలు, కేక్ కటింగ్లు, మరి ఎవరికి తగినవన్నీ కూడా చేసుకుంటున్న సందర్భాలు ఎప్పుడు కూడా అలాంటి మహానుభావుల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళా కూడా మళ్ళా కూడా ఈరోజు ఆ కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ అనుకుంటే అన్ని ఫెయిల్ అయిపోయింది. ఆరు నెలల ఆరు నెలల కాలంలో ఏ రైతుకు కూడా మరి ఇరవై ఇరవై వేలు ఇస్తాను అన్నదాత సుఖీభవ కింద అని చెప్పేసి మోసం చేసిన పరిస్థితులు మనమంతా కూడా చూస్తున్నాం. ఇంతవరకు కూడా అమ్మఒడికి పిల్లలు చదువుకునే పిల్లలకు కూడా ఒక రూపాయి కూడా వాళ్ళ అకౌంట్లో వేయకోకుండా, ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవన్నీ ఇవ్వకోకుండా సూపర్ సిక్స్ అనుకుంటా అన్ని అబద్ధాల హామీలు చెప్పి గద్దెకెక్కిన కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏం సమాధానం చెప్పాలో మరి అవన్నీ కూడా ప్రజలకు తెలుస్తుంది. అన్ని చేసిన అన్నను వదిలిపెట్టుకొని ఈరోజు మరి అబద్ధాలు ఆడే వాళ్ళని ఈరోజు కుటుంబ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామే. మళ్ళా కూడా ఈరోజు ఎలక్షన్ వస్తే మా అన్నకి ఈరోజు మరి ఎన్ని సీట్లు వస్తాయో, గతంలో అన్నాం one seventy five one seventy one, ఈసారి ఖచ్చితంగా నెరవే మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం ఎలక్షన్ వస్తే అన్నని గెలిపించడానికి అని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా అనుకుంటున్న సందర్భాలు ఇవి. కాబట్టి మళ్ళా కూడా మరొక్కసారి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, మంచిగా అన్న నూరేళ్ళు మంచిగా దీవించాలని చెప్పేసి కోరుకుంటూ మరి కూడా భగవంతుడు కోరుకుంటూ సెలవు.
Okay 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 okay.
ఏం బాధ్యత తీసుకోవాలి మీరు పదివేలు ఇచ్చినప్పుడు పట్టుకున్నా ఇస్తారా?
ఆ జగన్ అన్న లేకపోయినా ఈ జగన్ అన్న ఉన్నాడు.
అదే
అవునమ్మా.
ఇంతనే వారాలైనా ఇంకెవరున్నారా? ఇస్తారా? కట్టేసుకొని తీసుకోండి. పైకి చేసినావా?